Hindu పండుగల్లో ఎంతో విశిష్టత ఉన్న పండుగ tholi ekadashi. tholi ekadashi నుంచే మనకు పండుగలు ప్రారంభమవుతాయి. ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. tholi ekadashi రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి ఉపక్రమిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. tholi ekadashi సందర్భంగా ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం Dwaraka Tirumala చిన్నవెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో తలనీలాలు, మొక్కుబడులు సమర్పించి స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. tholi ekadashi సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తుల కోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. క్యూలైన్లలో వేచి ఉండే భక్తుల కోసం మంచినీటి సదుపాయంతో పాటు కంపార్ట్మెంట్లో వేచి ఉండే చంటిబిడ్డల కోసం పాలు, బిస్కెట్లు అందుబాటులో ఉంచారు. సంవత్సరానికి 24 ఏకాదశులు ఉంటే అందులో ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశినే మనం tholi ekadashi పండుగగా జరుపుకుంటాం. తొలి ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు tholi ekadashi రోజున యోగనిద్రకు ఉపక్రమించి 4 నెలల తరువాత క్షీరాబ్ది ద్వాదశి నాడు యోగనిద్ర నుంచి మేల్కొంటారని పండితులు చెబుతున్నారు. ఈ కాలంలో పలువురు ఏకాదశి అంటే 11 అని అర్థం. మనకున్న 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు వీటన్నింటినీ పనిచేయించే అంతరేంద్రియమైన మనసు కలిపి మొత్తం 11. ఇవన్నీ ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు శేషపాన్పుపై శయనిస్తారు. అందుకే శయన ఏకాదశి అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ ఏకాదశి ప్రకృతిలో జరిగే మార్పులకు సూచికగా చెబుతుంటారు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు tholi ekadashi రోజు నుంచి దక్షిణ దిశకు వాలుతున్నట్లు కనిపిస్తాడు. ఇది దక్షిణాయనాన్ని సూచిస్తుంది. tholi ekadashi నుంచి పలువురు చాతుర్మాస దీక్షను ఆరంభిస్తారు. అదేవిధంగా చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే భూదానం, అశ్వమేధయాగం, 60 సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. tholi ekadashi పండుగను రైతులు ఎక్కువగా జరుపుకుంటారు. ఏరువాక పౌర్ణమి అనంతరం వచ్చే tholi ekadashi నాడు రైతులు తమ జీవనాధారమైన పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని కోరుతూ అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఆ శ్రీ మహావిష్ణువుని tholi ekadashi నాడు నమస్కారం చేసుకుని మొక్కజొన్న పేలాలను వేయించి వాటిని మెత్తగా పొడిచేసి అందులో బెల్లాన్ని కలుపుకుని దానిని స్వామికి నైవేద్యంగా సమర్పించి అనంతరం ప్రసాదంగా స్వీకరిస్తారు.